నీకు ఆ కవర్తో పని ఏంటి గంగా? అన్నీ తీసేసావు.
ఇవన్నీ ఒకళ్ళు ఇయ్యాలి మేడం,
అయితే తీయాలా? ఇప్పుడు అవన్నీ చూసే వరకు నీకు మనశ్శాంతి ఉండదా?
చూడాలి కదా మేడం.
అవన్నీ సింపుల్ వర్క్సే. ఇలా పైన పెట్టు.
సింపుల్ అంటే మేడం.
సింపుల్ అంటే అదే.
చూడండి, కొండ వచ్చింది.
కుండ వచ్చిందా? అవును, కుండే.
కొండలాగా కదా మేడం అది.
అవును.
ఇక్కడ చూడండి, క్యాలప్స్ వచ్చాయి.
ఏంటది? క్యాలప్సా?
ఇంకా
అంతే అంతే, నువ్వేం చెప్తే అదే కరెక్ట్.
ఇది చూడండి, నెక్ నెక్ వస్తుంది.
ఆహా,
గంగాకి ఇంగ్లీష్ వస్తుంది మేడం.
మొత్తం ఇంగ్లీష్ అసలు.
కళ్ళతో కదా చదివేది.
ఇప్పుడు ఒక చాలే, ఇంకేంటి వెతుకుతున్నావు? లేవా ఇంకా?
అన్నీ చూడాలి కదా మేడం, చూస్తేనే ఆనందం.
ఇప్పుడు నీకు ఆ శారీకి ఏమేమి దేనికి కుట్టించుకోవాలని చూసుకుంటున్నావా, లేకపోతే ఊరికే చూస్తున్నావా?
చూడు చూడు, సింపుల్గా ఉంది ఇది. తాబేలు ఉంది ఇక్కడ.
తాబేలా?
ఏది మేడం ఇది? ఏది
దాన్ని ఏకంగా తాబేలు చేసింది నెమలి.
దీన్ని తాబేలు అంటారా?
నెమలు
చూడండి, ఇది ఇది తాబేలంట. సార్ పరువు అంతా తీసేస్తున్నాం. అంత నీట్గా డిజైన్ చేస్తే
మేడం. అదే బొమ్మలు ఉన్నాయి కదా మేడం, తాబేలు బొమ్మలు అయ్యింది.
ఏంటది తాబేలు బొమ్మ అది అసలు?
నాకు అలా కూడా కనిపించడం.
మరి మరి ఒక్కసారి చూడు గంగా, నువ్వు అటు సైడ్ పెట్టి చూడు.
ఇటు సైడ్ చేరితే నెమల్లాగా ఉంది మేడం, ఇటు సైడ్ చూస్తే తాబేలులాగా ఉంది మేడం.
లేకపోతే తాబేలంట. సర్లే తీ, కస్టమర్ మనల్ని కొట్టేస్తారు, తాబేలు కొడతారండి అక్కని నెమలి కుట్టమంటే.
మేడం అవి కూడా వేసుకుంటాం. చూడండి, పక్క చెట్టు ఉందో, పక్క చెట్టు చచ్చిపోయింది.
ఇది చెట్ట.
ఈ చెట్టు బతికింది, ఈ చెట్టు చచ్చిపోయింది. చాలా
ఓ, దీనికి నీళ్ళు పోయలేదా? దానికి నీళ్ళు పోయలేదా?
దీనికి పొయ్యి బట్టి ఇది బతికింది, నీకు పొయ్యలేదు కాబట్టి ఇది వెళ్ళిపోయింది.
అదే చచ్చిపోయింది.
అది ఇలాగే ఉంటాయి మీ కామెడీస్.
ఇక్కడ చూడండి మేడం, చిన్న సరుడు చెట్టు నాకు వెళ్ళిపోయింది.
బాగుందా బాగాలేదా చెప్పు.
బాగుంది మేడం. క్రిస్మస్ తాత నాకు ఉన్నారు.
ఎవరిలాగా
క్రిస్మస్ తాత, క్రిస్మస్ తాత, క్రిస్మస్ తాత.
మళ్ళీ చెప్పు. కిస్మిసా?
అదే మేడం, చెట్టు ఆడతారు కదా మేడం, క్రిస్మస్ అలాగుంది ఇది.
నీకు అర్థమైందామని ఏం చెప్పిందా?
ఉమ్, అర్థమైంది మేడం.
ఏ తాత అంట
అదే మేడం, క్రిస్మస్ తాత ఉంటాడు కదా.
అది? ఏంటిది?
క్రిస్మస్ తాత.
సరే, ఈ తాతకి నీట్గా చూపిద్దాం అయితే.
ఈ తాతని ఇంటికి పంపించేస్తాను.
మేడం ఇది భలేగా ఉంది మేడం.
చాలా చాలా బాగుంది కదా ఈ కలర్ అసలు.
ఇది బాగుంది.
నాకు వెయ్యండి మేడం ఇది.
నిజంగా నీ శారీకి చాలా బాగా సెట్ అవుతుంది. అసలు ఆ కలర్ కాంబినేషన్ కూడా ఎంత ఎక్సలెంట్గా ఉంది.
చాలా బాగుంది,
చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో.
చాలా చాలా బాగుంది. ఇది ఈ కేత కూడా బాగుంది.
ఏంటది?
ఇది
రా సిల్క్. ఏంటిది?
Raw silk.
Raw silk మీద వర్క్ చేసాం. చాలా చాలా నీట్గా వచ్చింది కదా.
చూడండి మేడం, వాళ్ళకి ఏంతో పొడిచేసింది చెట్టు ఇక్కడ.
ఏంటది అసలు రాక్షసి.
చూడండి మేడం, చెట్టుకి అమ్మ వస్తుంది, నీళ్ళు బాగా పోసింది.
పూలు కాయలు అన్నీ కాసాయి అంటావు. ఎంత క్యూట్ ఉంది కదా ఇది కూడా అసలు.
చాలా బాగుంది మేడం. ఏంటిది ఇది? ఏటంటారు? సిల్వర్ కలర్ ఇది అంటారు, సిల్వర్ కలర్ మేడం. మేడం ఇదేంటి లేవి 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 భూమి మీద చాలా బాగుంది మేడం.
మంచి బ్లూ మీద చాలా బాగుంది వర్క్.
సారీ కలర్ అయి ఉంటుంది.
ఏది గ్రీన్ కదా?
ఉమ్.
అవును గ్రీన్ కలరే. అది వర్క్షాప్లో ఉంది.
మేడం చూడండి, ఇది ఎంతకంటే బాగుంది. మేకలు పిల్లలు ఉన్నాయి.
మేకలా ఎక్కడా
ఎక్కడుంది?
ఇగండి మేడం, ఇయ్యి పిల్లలు, ఇయ్యి మేకలు,
అసలు ఇంత అందంగా డిజైన్ చేస్తే?
ఇయ్యి మే అందుకే మేడం అందంగా ఉన్నదనేసి నేను చెప్పి పేరు పెడతాను వీటికి ఒక పేరు అనమాట. ఇవి ఇది మేక, ఇది పిల్ల.
ఆహా, ఏం పేరు అది? అసలు గంగా.
మేడం అలాగ అనిపించలేదు మేడం. చూడండి, ఇది ఎక్కువ వచ్చింది, ఇక్కడ తక్కువ వచ్చింది, దానికి నేను ఒక పేరు పెట్టాను అన్నమాట.
ఓహో, ఎక్కువ తక్కువ వస్తే అలా మేకలను పిల్లలు చెప్తారా?
పిల్లలు చూడండి చాలా బాగుంది.
సరిపోయింది, తీసే. చాలా చాలా బాగుంది ఇది కూడా. ఆ కాంబినేషన్ ఎంత నీట్గా వచ్చింది కదా అసలు. ఈ సెట్లో ఇదే లాస్ట్ అనుకుంటా గంగా. కరెక్ట్గా ఓపెన్ చేయి.
ఇది బాగుంది.
భలేగా ఉంది, ఇది భలేగా ఉంది మేడం.
నువ్వు పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకో.
ఇది బాగుంది.
మేడం ఇదంతా చూడండి ఎంత బాగా వచ్చింది. చీర ఏ కలర్ మేడం? ఈ కలర్ వచ్చిందా?
ఆహా, కాదు, నీ శారీ ఎలా ఉంది? మెరుస్తూ అలా ఉంటుంది. ఎల్లో కాదు, మల్టీ కలర్ ఏదో వస్తుంది. ఇది కూడా చాలా నీట్గా ఉంది కదా వర్క్.
పింక్ కదా మేడం, జిగ్గుమన్నాను. పింక్ మీద జిగ్గుమన్నాను.
జిగ్ ఏమంది?
పింక్ కాదు మేడం, పింక్ మీద జిగ్గుమంటుంది దొరికి అంటున్నా
అవునవును,
అన్నదా మేడం? అలా నాకు అనిపించింది నేను చెప్పాను మేడం.
అంటుంది అంటుంది జిగ్గుమంటుంది. అవును,
నాకైతే నచ్చింది, జిగ్గుమని నచ్చింది.
చాలా చాలా బాగుంది.
సరే తీసే, ఇంకా ఇవన్నీ ఒక కవర్లో పెట్టేసే, ఇవన్నీ ఒక లాంటివి.
మేడం ఎంత బాగుందో, నా కొల్లు పరక్కమన్నాయి,
ఏమన్నాయి?
కొల్లు పరక్కమన్నాయి మేడం వర్కింగ్ చూసి.
నువ్వు తిడుతున్నావు కదా, నేను సార్కి చెప్తా ఉండు.
అమ్మ మేడం తిట్టలేదు మేడం సార్. అమ్మ మేడం అలాగ అనకండి, చాలా బాగుందని సార్కి
హ్మ్.
ఏంటో రాలేదు నాకు అది.
ఎంత కలర్ఫుల్గా నీట్గా ఉంటే పరక్కమన్నాయి అంటే ఏంటో, దాన్ని పరక్ అంటారా
అదే మేడం కలర్ఫుల్గా నీట్గా ఉంది కదా మేడం. మరి మేడం మరి నాకు రాని ఏడు చేతులు మేడం పరకాని పోతే
ఏంటి? పరక్ అంటారా?
నాకు రాలేదు మేడం అది.
ఆహా సరే నెక్స్ట్.
చూడండి మేడం చాలా నీట్గా ఉంది.
ఈ పెళ్లి కూతురికైతే చాలా బాగుంటుంది.
పెళ్లి కూతురికే కదా మేడం.
అంతే, పెళ్లి కూతురిది అది. అంటే నువ్వు వెతుకుతున్నావు కదా నీ బ్లౌజ్ కోసం, నీకు సరిపోదు అని చెప్తున్నా.
ఇది ఇది చెయ్యి పుల్లుగా వస్తుంది కదా మేడం.
ఏంటి ఎలా పుల్లుగా?
ఇది
అంతే,
అది బాగుంది కదా మేడం.
ఫుల్గా వస్తుంది.
ఇది ఇది ఎటు వస్తుంది మేడం? ఇది ఇది క్యాలప్స్ వస్తుంది కదా మేడం.
అవును, ఇలా వస్తాయి, ఇలా ఫోల్డింగ్ అయిపోతాయి మొత్తం.
చూడండి మేడం ఎంత నీట్గా ఉందో, చాలా అందంగా ఉంది.
ఇది ఓన్లీ జరీ వర్క్ తెలుసా, అక్కడక్కడే కర్దానాను స్ప్రింగ్ ఇచ్చాం, ఎక్కువ జరీ థ్రెడ్ అవే ఇచ్చాం. బట్ ఇది ఈ టైప్ నీకు సరిపోదులే, ఇంకా తలుక్కుమనాలి కదా నీ.
తలుక్కు మనాలి, తలుక్కు మనగారు జిగ్గు మనాలి మేడం.
జిగ్గు, అదే అదే జిగ్గు బనాలి. నీట్గా ఫోల్డ్ చేయి, లోపలికి ఫోల్డ్ చేయి.
మేడం ఇది ఒక కొండ వచ్చింది మేడం.
ఇంకా కొండ వచ్చిందా?
ఇది సిల్వర్ కొండ, ఇది
సిల్వర్ ఏంటి, గోల్డ్ కూడా ఉంది చూడు ఒకసారి.
గోల్డ్ కొండ కాదు సిల్వరా. సిల్వర్ కొండ సగం, గోల్డ్ కొండ సగం ఉంది మేడం. ఇది చీరలో బాగుగల మేడం.
అవును సరేలే బ్లౌజ్ కానీ
మేడం చూడండి చాలా చిన్న ఇది వచ్చింది.
యాక్చువల్గా ఈ జరీ మీద హైలైట్ చేయమంటే ఇంతే చేయగలం, అంతకన్నా నీట్గా చేస్తే చాలా హెవీ అయిపోతుంది.
చాలా బాగుంది
ఓకే
మేడం. దగ్గర పది కేజీలు బరువు.
అమ్మో!
మరి ఇదంతా గోల్డే కదా.
అమ్మో మేడం, ఆ చీరకి వేయించుకుందాం చూస్తాను కానీ మేడం అంత బరువు అయితే చచ్చిపోతా.
మోయలేవు నువ్వు.
ఇది మేడం ఇది
చెప్పు పర్వాలే. ఏంటి?
ఇది బ్యాక్ వస్తుంది కదా మేడం.
బ్యాక్ వస్తుంది, బ్యాక్ వస్తుంది,
ఇది కూడా పెంటకు వస్తుంది కదా మేడం.
ఫ్రంట్కి వస్తుంది.
మేడం మరి రాదు మేడం, ఏంటి ఇది ఎక్కడికి వస్తుంది మేడం?
కరెక్టే చెప్తున్నావులే. ఇది రెండు ఇట్లా జాయింట్ కాదు కాదు జడ కాదు, ఈ కప్స్ ఇలా జాయింట్ చేస్తాం.
జటకే
ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా పళ్ళు వేసినప్పుడు, అది కనిపించకుండా అక్కడ జాయింట్ చేస్తాం.
ఇక్కడ కొత్తది
ఇంకొంచెం కిందకి అటు సైడ్కి
చూడండి మేడం,
చూడండి అంట, చేయించిన నాకు చూపిస్తున్నావు మళ్ళీ. బాగుందా లేదా?
బాగుంది మేడం.
ఇది ఓకేనా నీకు? అడ్డంగా ఊపుతున్నావా నిలువుగా ఊపుతున్నావా?
నిలువు ఊపుతాను
సరే తీసేయండి. నెక్స్ట్ ఈ స్లీవ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి చూడు ఒకసారి. ఇటు సైడ్ వచ్చింది, ఇటు సైడ్, ఇటు ఇటు ఇటు.
ఇదే మేడం, అడ్డు కాదు తినవచ్చు.
ఇది బాగుంది.
ఇది బాగుంది మేడం. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది.
కానీ వీడియోలో అంత నీట్గా కనిపించట్లా, యాక్చువల్ దీంట్లో ఉన్నంత అందంగా కనిపించట్లా. ఎంత ఫోల్డ్ అయింది కదా.
మెరుపు వచ్చింది కదా మేడం, అందుకే మెరుపులో చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును నిజమే, చాలా బాగుంది.